నమస్కారం. జై శ్రీమన్నారాయణ. కొన్ని ఆచారాలు మనకు కొన్ని కొన్ని సంప్రదాయాలు, ఆచారాలు అనుచానంగా వస్తున్నాయి. ఉదాహరణకు దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ వేంచేసిన స్వామిని, అమ్మవారిని సేవించుకున్న తర్వాత అక్కడ కాసేపు కూర్చొని రావాలి అని ఒక పద్ధతి ఉంది. అందుకే మనం దేవాలయంలో ప్రదక్షిణలు చేశాక ఒక్కొక్క సన్నిధికి వెళ్ళి సేవించుకుంటాం. ఆ తర్వాత అక్కడ ఉన్న మెట్ల మీద కానీ మంటపంలో కానీ ఎక్కడ వీలైతే అక్కడ కాసేపు కూర్చొని ఒక 2 నిమిషాలు మనం ఏమి దర్శించుకున్నామో దాన్ని మననం చేసుకుంటాం. అక్కడి నుంచి లేచి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి మూలవర్లను చూస్తూ నమస్కారం చేసి బయటికి వెళ్తుంటాం. అంటే స్వామిని మళ్ళీ మళ్ళీ సేవించుకొని వెళ్తామన్నమాట. మన పెద్దలు ఈ పద్ధతిని ఎందుకు ఏర్పాటు చేశారు అంటే, దేవాలయం నుంచి అంత త్వరగా బయటికి వెళ్ళడానికి మనసు రాదు. పెరుమాళ్ళను చూశాక వెంటనే ఇంటికి వెళ్ళిపోవాలి అనిపించదు. అందుకోసం అక్కడ కాసేపు కూర్చుంటాం. కూర్చొని దేవాలయంలో భగవంతుడిని ఎలా సేవించాం, ఇవాళ ఏమిటి అలంకారాలు, ఆభరణాలు, అమ్మవారు ఎలా ఉన్నారు, ఆచార్యులు ఎలా సేవించుకున్నాం, ఏం ప్రార్థించుకున్నాం, ఇవన్నీ ఒకసారి రికాల్ చేసుకుంటాం, పునరాలోచన చేసుకుంటాం. అలాగే ఒక్కొక్కసారి ఆ దేవుడికి సంబంధించిన శ్లోకాలు చెప్పుకుంటూ ఉంటాం. ఒక్కోసారి అది పూర్తి కాదు, అక్కడ కూర్చొని పూర్తి చేసుకుంటాం. అలాగే దేవాలయంలోకి ప్రవేశించే ముందు బయట చెప్పులు వదిలేసి వెళ్తాం. కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళడానికి దేవాలయాల్లో నీళ్లు అందుబాటులో ఉంటాయి. అక్కడ మనం కాళ్ళు చేతులు కడుక్కుంటాం. ఇంట్లో నుంచి నేరుగా దేవాలయానికే వచ్చినా కూడా బజార్లో చెత్త, ఎంగిళ్ళు, ఉమ్ములు ఏవో ఉంటూ ఉంటాయి. వాటిలో ఏదైనా తెలియక తొక్కి ఉండొచ్చు. కాబట్టి దేవాలయంలో కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళడం మంచిది అని ఈ ఏర్పాటు చేశారు. బయట నుంచి వస్తే ఇంట్లోకి వెళ్లే ముందు తప్పనిసరిగా కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి. అలాగే దేవాలయం నుంచి ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు కడుక్కొని వెళ్తాం. దేవాలయానికి వెళ్ళి వచ్చినా కూడా కాళ్ళు కడుక్కోవాలా అంటే దేవాలయంలో కూడా మురికి ఉంటుందా అనవచ్చు. దేవాలయంలో మురికి ఉండకపోవచ్చు, పవిత్రమైన స్థలమే. కానీ మళ్ళీ బజార్ నుంచి నడిచి వస్తాం కదా, అందుకే ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తాం. అయితే ఇక్కడ ఒక తేడా గమనించాలి. బయటికి వెళ్ళి వస్తే వెంటనే కాళ్ళు కడుక్కుంటాం, కానీ దేవాలయం నుంచి వచ్చినప్పుడు ఒక్క క్షణం కూర్చున్న తర్వాత కాళ్ళు కడుక్కోవాలి.
కూర్చోకుండా వెళ్ళి కాళ్ళు కడుక్కోకూడదు. అలాగే ఇంకొక అలవాటు కూడా మన పెద్దలు పాటించారు. మన ఇంట్లో నుంచి ఎవరైనా ఊరికి వెళ్తున్నారు, ప్రయాణం అయ్యారు అంటే వాళ్ళు బయలుదేరగానే ఇల్లు ఊడవడం, ఇంటి ముందు ఊడ్చి చల్లడం చేయకూడదు. ఒకటి వాళ్ళు వెళ్ళే ముందు చేసుకోవాలి, లేదా వాళ్ళు వెళ్ళిన గంట తర్వాత చేయాలి. అలాగే కొన్ని కొన్ని పనులు చేయకూడదు అని పెద్దలు నిర్ణయించారు. తొడలు కొట్టుకోవడం, మెడలో మాలలాగా తుండు వేసుకోవడం, అంటే కొన్ని అపర కార్యాలలో చేసే పనులు రోజువారీ చేయకూడదు, శుభకార్యాల్లో అసలే చేయకూడదు అని పెద్దలు నిర్ణయించారు. ఈ రోజుల్లో మనం బండి మీదే వెళుతూ ఉంటాం. దారిలో ఇక్కడ ఒక దేవాలయం కనపడుతుంది. ఒక్క క్షణం బండిని పక్కకు ఆపి దిగి చెప్పులు విప్పి నమస్కారం చేసుకొని వెళ్ళొచ్చు. కానీ వెళ్ళే హడావుడి, వేరే దారి లేక చాలామంది ఆ బండి మీదే పోతూనే ఆ చెప్పుల కాళ్లతోనే అలాగే చేతులు జోడిస్తూ పోతూ ఉంటారు. కనీసం అలాగైనా నమస్కారం చేస్తున్నారు అని సంతోషించాలా, లేక చెప్పులు వేసుకునే నమస్కారం చేస్తున్నారని బాధపడాలా ఏమో మరి. ట్రాఫిక్ వేగం ఇవన్నీ ఉండనే ఉన్నాయి. అయినా అవకాశం ఉన్న దగ్గర కనీసం వీలైనంత వరకు ఒక్క క్షణం ఆ చెప్పులు విప్పి నమస్కారం చేయడమే మంచిది. లోపలికి వెళ్ళలేకపోయినా బయట నిలబడి అయినా చెప్పులు విప్పి ఒక నమస్కారం చేయాలి. అలాగే పెద్దవాళ్ళని నమస్కారం చేయడానికి వెళ్ళినప్పుడు కూడా చెప్పులు వేసుకొని నమస్కారం చేయకూడదు. చెప్పులు విడిచి నమస్కారం చేయాలి. ఈ రోజుల్లో షూ వేసుకుంటాం. షూ చేత్తోనే విప్పుకోవాలి. అప్పుడు చేతులు తప్పనిసరిగా కడుక్కోవాలి. చేతులు కడుక్కోకుండా ఏది ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆ షూస్ రోడ్డు మీద ఏవేవో తొక్కి ఉంటుంది, వాటి అవశేషాలు దానికి అతుక్కొని ఉంటాయి. కాబట్టి అది ముట్టుకున్న చేత్తో ఇంకా దేన్ని ముట్టుకోకూడదు. చేతులు ఖచ్చితంగా కడుక్కోవాలి. దేవాలయంలో తీర్థం తీసుకుంటాం. అంతకుముందే బయట కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్తే మంచిది. లేకపోతే బయట ఏవేవో ముట్టుకున్న చేతులతో తీర్థం తీసుకోవాల్సి వస్తుంది. అది అంత బాగుండకపోవచ్చు. అందుకని కొన్ని కొన్ని శుద్ధంగా ఉండడం కోసం పెద్దలు ఏర్పాటు చేసిన అలవాట్లను మనం కూడా చక్కగా పాటించాలి. కొన్నిటి గురించి ఇప్పుడు చెప్పుకున్నాం, ఇంకా కొన్ని ఆయా సందర్భాలు వచ్చినప్పుడు చెప్పుకుందాం. కొన్ని ఆలోచిస్తే మనకే బోధపడతాయి. ఇలాగే కొన్ని అలవాట్లు చేయకూడదు అంటారు రోజువారీ. ఎందుకంటే అశుభంలో చేసే పనులు రోజువారీ గుర్తు రాకుండా ఉండడం కోసం ఆ పనులు చేయొద్దు అంటారు. ఆలోచిస్తే ప్రతి పనికి ఒక కారణం ఉంది. ఆ పని ఎందుకు చేస్తున్నాం అని తెలుసుకొని చేస్తే ఇంకా చక్కగా ఉంటుంది. ఆచరించడం కూడా కష్టం అనిపించదు. అర్థం తెలియకపోతే ఏమిటో పెద్దవాళ్ళు గొణుగుతున్నారు అనిపిస్తుంది. అర్థం తెలిస్తే చక్కగా ఆచరిస్తాం. అర్థం తెలుసుకొని మనం ఆచరించి మన చుట్టూ అందరితో ఆచరింపచేద్దాం, ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.